అయినటువంటిది అన్నిటి జన్మముల కన్నా మానవునికి తెలివితేటలు, మరి మాధవుడు మానవుడే మాధవుడని కూడా మహాత్ములు ఎందరో వర్ణించి మరి మంచి మంచి గ్రంథాలలోన, మంచి కీర్తనలలోన త్యాగరాజునటువంటి తులసీదాసు, ఇటువంటి రామదాసు ఇటువంటి మహాత్ములు ఎందరో ఈ ధరణిలోన పుట్టి ఈ ధరణిలోన ఎంతో వైభవంగా అనేటువంటిది మానవునికి కూడా దేవుడిగా భావించి ఇటువంటి మోక్షాతీతమైనటువంటి స్థితిని కూడా మానవుల్లో ఉన్నది చేసుకోవడానికి అని ఇది గురువుల ద్వారాగా లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మనకు చెప్పారు మహాత్ములు ఎందరో. దక్షిణామూర్తి నుండి ముగ్గురు త్రిమూర్తులే గురువుల వద్దకు వెళ్ళారు మన వంశ పరంపరలో అలాగ వచ్చేటప్పటికి. అయితే గురువు దగ్గరికి వెళ్ళడం కారణం ఏమిటి? ఈ గురుబోధ తీసుకున్నటువంటి దీనికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే అనేక కోటి జన్మములైనటువంటిది లో పుట్టి గిట్టి పెరిగి మళ్ళా మాత గర్భముకే మళ్ళా మనము ఏతవై ఆ మాతని మళ్ళా మనము నానా విధాలైనటువంటి ఆ బాధలతోనే మనము ప్రథమ నెల స్టార్టింగ్ అనేటువంటిది ఈ శుక్ల సున్నతమైనటువంటిది ఆ మాత గర్భములో అనేటువంటిది బిందు రూపముగా నిలిచినప్పుడు అప్పటి నుండి తల్లినటువంటి జాగ్రత్త అని తాలూకా వేదన మళ్ళా బిడ్డ జన్మించిన వరకు ఆ తల్లినటువంటి ఆ గోచ అనేటువంటిది ఆ బాధ ప్రతి ఒక్కరము కూడా ఇది గమనించినటువంటి విషయము. మరి అలాంటిది మానవ జన్మ అనేటువంటిది కడసారి జన్మం అనేటువంటిది మనకు ఒక ఈయనకు మోక్షము జన్మ చాపల్యము కావాలంటే అచల గురువుని మనం చేరుకోవాలి. అచల గురుడు మనకు కావాలి. అలాగే అనుకోండి ఈ గ్రామంలో అనుకోండి దేశపల్లాచార్యుల వారు చైతన్య తీర్థ వల్లభాచార్యుల వారి వద్ద వాళ్ళు తనుమన ధనములైనటువంటి దారపోసి అనేకమైనటువంటి సేవలైనటువంటి చేసుకుంటూ పెద్దలతోనే వాళ్ళు వెంబటిని తిరిగి ఆ మహాత్ముడు గ్రహించినటువంటి ఈ అచల గురు సాంప్రదాయకమైనటువంటిది ఈ గ్రామంలో ఆయన నిలిపారు. కొంతమంది కూటమికి కూడా భక్తాదులకి చేసుకొని ఈ విధముగా ఎంతకాలం అనేటువంటిది ఇంకా గడుపుకొని వస్తేనే మహాత్ములు వాళ్ళు పరంపదించినప్పటికైనా వాళ్ళు శిష్య ప్రశిష్యులైనటువంటి వాళ్ళు ఈ భావాన్ని ఈ సాంప్రదాయాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. అయితే అలాంటిది ఒక గ్రామంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మరి వీళ్ళు ప్రతి నెల పూజలు, ప్రతి నెల అనేటువంటి ప్రతి ఏడాది ఆరాధన పూజలు, మరి ప్రతి ఒక్క వారానికి భజనలు అనేటువంటివి చేస్తున్నారు. వాళ్ళు సాంప్రదాయక సిద్ధాంతముగా ప్రబోధలు చెప్తూ ఉన్నారు, ఇటు వార భజనలు చేస్తున్నారు. మరి వేదాంత సభ అనేటువంటిది ముందు గురువులకైనటువంటిది ఆరాధనలు అనేటువంటిది కూడా చేస్తుండు. ఇది ఇతను ఒక వ్యక్తి అట బాగా ఆలకిస్తుండు. ఎవరు? రామచెట్టి అని ఒక వ్యక్తి. అంటే గురువు అంటే ఏంటి గురుబాధనగా అవసరం ఏంటి ఈయనకు వచ్చింది మనకి ఆ ఉపమానముగా చెప్పుకొని వచ్చారనమాట మహాత్ములు మన అచల గురువులే.